హాయ్ అండి, ఈవిడ పేరే రాజ్యలక్ష్మి. నిన్న మన వీళ్ళింట్లోనే అనంత పద్మనాభ స్వామి నోములు చూసాము. ఈవిడింట్లో చాలా రకాల దీపాలు అనేది చూసాము, కానీ వెలిగించినవి మనకి ఏది క్లారిటీగా అనిపించలేదు. అందుకోసం ఒక్క దీపాల వరకే ఒక స్పెషల్ వీడియో తీద్దామన్న ఉద్దేశంతో ఇవి మీకు చూపిస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ మనకందరికీ తెలిసింది ఏకహారతి. ఏకహారతి సింపుల్గా చక్కగా హ్యాండిల్ వచ్చి ఇత్తడిది ఇట్లా వచ్చింది. దాని తర్వాతది పంచహారతి. సో ఇక్కడ ఐదు ఐదు ఒత్తులు వేసుకుంటారండి. ఇక్కడ పసుపు కానీ కుంకుమ కానీ ఒక పువ్వు కానీ పెట్టుకుంటారు. ఏకహారతి, పంచహారతి, నెక్స్ట్ వచ్చేసి సప్తహారతి. సేమ్ ఇట్లానే వస్తుంది. చక్కగా హారతి ఇచ్చేటప్పుడు పట్టుకోవడానికి హ్యాండిలింగ్తో ఇది వచ్చిందనమాట. సో ఇవి ఇన్ని రకాల ఒత్తులతో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా రకరకాల వెరైటీస్తో ఉన్నాయండి హారతులు. సో ఫస్ట్ మనం ఇవన్నీ ఈ హారతులు అయితే, నెక్స్ట్ ఈ హారతి చూడండి, స్పెషల్గా ఉంది. ఇది వెంకటేశ్వర స్వామి శంకు నామాలతో వచ్చింది. 7 శనివారాల వ్రతాలు చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా లోతు కూడా ఉందండి. ఈజీగా 2 అవర్స్ వస్తుందంట దీపం. సో ఈ వెలుగు ఇక్కడ మనం దీపం వెలిగించిన వెలుగు వెనకమాల పడి చక్కగా ఫ్లాష్గా మనకి వెంకటేశ్వర స్వామి నామం కూడా కనపడుతూ ఉంటుందంటండి ఇది. సో ఇది వెంకటేశ్వర స్వామి దీపం అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి కుబేరుడు దీపం అండి. సో ఇక్కడ మన కుబేరుడు ఉన్నాడు, ఇక్కడ దీపం ఉంటుంది. ఇది కుబేర దీపం అనమాట. చక్రం, ఇది మనకి చక్రం కనపడుతుంది కదా. 7 శనివారాలు పూజ చేసుకునే వారికి కానీ శనివారం శనివారం అమ్మ ఈ దీప కుందుల్లో వెలిగించిద్దండి. ఒకటి శంకు, ఒకటి చక్రం అనమాట. చక్కగా లోతు కూడా బాగుండేటట్టు ఒక ఒత్తేసి చక్కగా చూపిస్తున్నట్టు బాగుంటుంది అనమాట. ఏ రోజు ఏ దేవుడిది అయితే పూజ ఆ చాలామంది ఈ రోజుల్లో కామాక్షి దీపం, గజ దీపం రెండు ఒకేలాగా ఉంటాయి అనుకుంటారండి. అటు ఇటు ఏనుగులు ఉన్నవి. ఇది గజలక్ష్మి దీపం. సో ఇది వైశాసు ఎవరైతే వ్యాపారస్తుల్లో ఉన్నవారో వ్యాపార అభివృద్ధి రావాలి అని అనుకునే వాళ్ళు ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఇది మామూలుగా ఇప్పుడు అందరూ అనుకుంటున్న కామాక్షి దీపం. ఈ కామాక్షి దీపానికి అమ్మవారు చెరుగ్గడతో ఇట్లా ఉంటుంది, వెనకమాల ఉంటాయండి ఈ గజాలు, మధ్యలో కలశం అటు ఇటు. సో ఇది కామాక్షి దీపం కంచి నుంచి తెప్పించుకుందండి మా మమ్మీ. శేషత్తయ్య గారు, మన ఇళ్ళ దగ్గర శేషత్తయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళు కంచి యాత్ర వెళ్ళినప్పుడు కంచి నుంచి తెప్పించుకుంది. అక్కడ కనపడ్డది ఆవిడకి, తెప్పించుకోవాలి ఎవరు వెళ్తారా అని చూస్తే చివరికి అత్తయ్య గారు వెళ్ళారు, వారి చేత తెప్పించుకుంది. మనకి జనరల్గా అన్ని షాప్స్లో మనకి దొరుకుతుంది ఇది. ఇదే మనం కామాక్షి దీపం అనుకుంటున్నాం, ఇది గజలక్ష్మి దీపం. కానీ ఇది మాత్రం వ్యాపార అభివృద్ధికి చాలా దేదీప్యం నా అష్టలక్ష్ముల్లో గజలక్ష్మి దేవికి దీపం వెలిగిస్తే వ్యాపార అభివృద్ధి చాలా చక్కగా జరిగిద్దండి. సో ఈ రెండింటికి వేరియేషన్ తెలుసుకొని మీకు ఏ దీపారాధన అవసరమో అది తెలుసుకొని పూజ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇవి అష్టలక్ష్ముల దీపం అండి. సో ఇట్లా కాసులతో వచ్చింది. సో చుట్టూతా అష్టలక్ష్ములు కాసులు వెలిగించి ఇట్లా వచ్చిందండి. సో దీనికి ఏదో ఒక స్టాండ్ లాంటిది అరేంజ్ చేయాలని మా అమ్మ ఆలోచన, ఇట్లా నిలబెట్టి. సో శుక్రవారాల పూట ఖచ్చితంగా ఈ దీపం వెలిగించింది. ఇది అష్టలక్ష్మి దీపం.
ఇట్లా ఈ స్టాండ్కి ఇది అటాచ్ చేద్దామా, ఇది ఒక చిన్న స్టాండ్ ఉంది ఇంట్లో వినాయకుడి పూజకి దానికి కోసం అని చెప్పి ఉంచింది. సో ఈ స్టాండ్కి ఇది అటాచ్ చేసి పెడదామా ఇంకేమన్నా ఆలోచనల కోసం అని చెప్పి ఇది ఇంకా కొంచెం పోస్ట్పోన్మెంట్లో ఉందన్నమాట. నెక్స్ట్ చేసేటప్పటికి ఇవి కాడలతో ఉన్న లోటస్ దీపం అన్నమాట. నిన్న వాళ్ళు చెప్పారు. ఇవి కూడా రెండు ఉంటాయండి, జతగా వెలిగిస్తారు. ఇవి శుక్రవారం పూట లేదంటే స్పెషల్ రోజుల్లో వాటిల్లో రోజుల్లో వెలిగిస్తారనమాట. ఇట్లా చక్కగా ఎంత పొడుగు కాడతో వెలిగిస్తారు. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇది శంకు దీపం అండి. ఇది శంకు ఆకారంలో ఉంటుంది. ఈ లోపల ఇట్లా ఒత్తేసుకొని ఇట్లా చేసుకోవచ్చు. ఇది ఇట్లా లోతు ఉంటుంది, ఇది కాడేసుకుని వెలిగిస్తారు. ఇది శంకు దీపం, ఓకేనా. లక్ష్మీదేవి తెల్ల పువ్వులతో ఎట్లా ఉంటుందో ఈ దీపం ఇక్కడ ఒత్తేసినప్పుడు ఇట్లా స్టోన్స్తో అనమాట మెలమెల్లాడుతూ ఉంటుంది. ఈ ఆకారం వచ్చేసేటప్పటికి తామర ఆకారంతో ఉందండి. ఇవి క్రిస్టల్స్తో ఉన్నది. ఈవిడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఒక్కొక్క పూజకి ఒక్కొక్క రకంగా వెలిగిస్తారంట. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి ఫస్ట్ మనం చూసుకున్నాం కదా, ఇది పువ్వు ఎట్లా కనిపిస్తుంది మీకు, తామర పువ్వు ఇట్లా వెలిగిస్తారు. రోజు నిత్య దీపారాధన అప్పుడు కానీ మంగళవారాల పూట కానీ అలా వెలిగిస్తారంట. వీళ్ళు అభిషేకాల కోసం వీళ్ళు ఓన్ క్రియేచర్తో చేశారంటండి. ఒక మామూలు ప్లేట్, ఇత్తడి ప్లేట్ తీసుకొని దానికి హోల్స్ పెట్టించుకొని ఈ కంకణం ఎట్లా అటాచ్ చేశారంటే అసలు ఇదేంటి ఏం కాడా నాకేం అర్థం కాలేదు. అడిగితే చెప్పారు ఇది ఒక మామూలు రాగి కంకణం అమ్మ, దాన్ని స్ట్రైట్నింగ్ చేసి దీనికి కాగడా పెట్టి ఇది అతికించే వాళ్ళ చేత వేయించాము. అమ్మవారికి రోజు నిత్యం అభిషేకం చేయడానికి కానీ స్వామివారి శివలింగాలకు ఉన్నాయండి ఇక్కడ వీళ్ళింట్లో, వాళ్ళకి అభిషేకాలు చేయడానికి దానికి పట్టుకొని పాలతోనూ పెరుగుతోనూ పంచామృతాలతో అభిషేకం చేయడానికి వీళ్ళు స్పెషల్గా క్రియేట్ చేయించుకున్నారు. చూడటానికి చాలా చిన్నది, చాలా చక్కగా బాగుంది కదండి. ఇది రీసెంట్గా మన వెంకటేశ్వర స్వామి గుళ్ళో చూసిందంటండి. వెంటనే ఎక్కడ ఏంటని పరిశోధించింది, వెంటనే తెచ్చేసుకుంది. 16 రేకుల ఒత్తుతో ఈ మొన్న శ్రావణ మాసం అన్నాళ్ళు ఇందులోనే దీపారాధన చేసిందంట. ఈజీగా 3 అవర్స్ వెలుగుతుందంటండి ఈ దీపం. చక్కగా మనం పూజ చేసుకుని అయ్యో ఎమ్మటినే కొండ ఎక్కుతుంది అని అనుకునే దాని బదులు ఇట్లా లోతు వెడల్పు ఉన్నాయి చూసి తీసుకోండి, చాలా బాగుంది. ఇంకా మిగిలినవి వచ్చేసేటప్పటికి మనకు అన్నీ తెలిసినాయి. ఏ నెమలి ఇది రోజు పూజలప్పుడు స్పెషల్గా వాడతారంట నెమలి దీపం. పైన ఏమీ లేకపోతే నెమల ఇట్లా ఉంటుందండి,
ఊర్ధం ఊర్ధం అంటారు, ఊర్ధం.
ఊర్ధ్వం అంటారంటండి. ఇది వచ్చేసేటప్పటికి అంటే జనరల్గా పైన నెమలి కానీ ఏదో ఒక ఉన్న దీపారాధనకు ఉంది వాడతారండి. ఇది రోజు నిత్య దీపారాధనకు వాడతారంటండి. మనం జనరల్గా ఇళ్లలో చిన్న చిన్నవి చూస్తాం. 50+ దాటిన వాళ్ళు మినిమం ఇంత హైట్ ఉన్న దీపారాధన కుందుల్లో పూజ చేస్తారంటండి. దీని గురించి ఇంకో స్పెషల్ వీడియో చేసుకోవచ్చు మనం. ఇది that's all up all kinds of దీపాలు.
రాగివి.
Last but not the least, ఇది నక్షత్ర హారతి అండి. మొన్న చేసిన పుష్కర స్నానాల్లో ఇంకేమీ కొనుక్కోనండి, ఇది ఒక్కటి చాలని చెప్పి వాళ్ళ శ్రీవారిని రిక్వెస్ట్ చేసి తీసుకుందండి. ఇది నక్షత్ర హారతి. ఇది వచ్చేసి మనకి ఎన్ని నక్షత్రాలు ఉంటాయండి? 27. ఆ 27 అన్నట్టుగా 27 నక్షత్రాలు జనరల్గా మన గుళ్ళల్లోనూ వీటిల్లో చూస్తామండి. ఇది ఎలా స్టోర్ చేయాలా, ఇంట్లో ఎలా పెట్టుకోవాలని బాధ అక్కర్లేదు. సింపుల్గా దేన్ని దానికి డిస్పాచ్ చేయొచ్చు. ఏదండి ఒకసారి ఓపెన్ చేయండి, ఇది సెగ్రిగేట్ చేసేయండి చక్కగా. దీనికి పంచహారతి, ఇది చక్కగా స్క్రూ సిస్టమేనండి. సో మనం ఈజీగా ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా ఇది ఒకటి స్టాండ్ ఒకటి పెట్టుకుంటాం. ఇవన్నీ నిన్న శుభ్రంగా వాడారు, ఈరోజు తోమారు, ఆరబెట్టారు. ఇవన్నీ ఇట్లా ఒక పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో నీట్గా ఒకదానికొకటి తగలకుండా ఇచ్చేస్తారండి.
ఇది కంచు చెంబు.
ఇది కాశీ నుంచి తెచ్చారంట స్పెషల్.
ఇది కంచు.
అందరి ఇళ్లలో రాగి ఇత్తడి ఉంటుంది. ఇది కంచు అంటండి. బ్రహ్మం గారు చెప్పిన దాని ప్రకారం ఫ్యూచర్లో కంచు రేటే ఎక్కువగా పెరిగిద్దంట. బాగా బరువుగా కూడా ఉంది, లోతుగా కూడా ఉందండి. ఈవిడ ఇది దీంతో జలదీపారాధనకి వాడతారంటండి ఎక్కువగా. స్వామివారికి జలదీపారాధన ఇస్తారంట హారతి. దానికోసం స్పెషల్గా ఈ దీన్ని వాడతారంట. ఇన్ని కలెక్షన్స్ చేసావు, ఇది ఒక్క సంవత్సరంలో కుదిరిందా, ఒకసారిగా కుదిరిందా?